మీకేమైనా Dil Raju గారు అప్‌కమింగ్ మూవీస్‌లో గాని, తరుణ్ ఈ క్యారెక్టర్ నువ్వు చెయ్యాలి అన్నది ఎప్పుడైనా మాట వరుస కన్నా చెప్పేవారా?
హుహు. లేదండి.
మూవీ గురించి అసలు లేదు.
No. We don't talk about movies at all.
Movies. ఏం మాట్లాడతారు?
It's all our personal.
రాంగానే <chuckles> ఇక్కడ స్పిరిచ్యువల్ స్టార్ట్ చేస్తారా Dil Raju గారికి వచ్చే?
Sorry, I didn't get that.
ఇక్కడ రాంగానే పూజలు, పురస్కారాలు ఆయనకు గూడా చెప్తుంటారా అంటున్నా?
అంటే there వాళ్ళ ఫ్యామిలీ కూడా they are also spiritual.
మీ దగ్గరకొస్తే ఇంకా మోర్ ఉంటది గదా!
అంటే మేబీ ఆ స్పిరిచ్యువల్ దానికంటే మేబీ నవరాత్రి అప్పుడు తను వస్తారు.
ఓకే. ఓహ్!
అదర్ థింగ్స్ మాకు పార్టీ టైమ్సే ఉంటాయండి. మేము కలిసినప్పుడు some kind of function, some kind of parties, get togethers.
అచ్చా! హ్మ్. హుహు. Okay. ఏం బాగా తింటారు? Dil Raju గారికి ఇష్టమైన భోజనం ఏంటిది?
అది మీరు తనని అడిగి తెలుసుకోవాలి. నాకు తెలీదు.
తనన అవునా? ఓకే. మీరేం పెడతారు? <laughs>
డెఫినిట్‌గా మా ఇంటికాడ అన్ని వెజ్జే పెడతాము. And also he is also vegetarian. అంటే like he converted into like he stopped non veg.
అదే. హుహు.
So he prefers veg.
Okay. మీకు అక్కయ్యకు సంబంధం అంటే చిన్నప్పుడు ఉన్నప్పుడు ముగ్గురు ఉన్నప్పుడు ఒక టామ్ అండ్ జెర్రీ లాగానే ఉంటుంటారు గదా!
హ్మ్.
<chuckles> ఎక్కువ ఎవరు గొడవ పడేవారు?
యాహ్! నేను, మా తమ్ముడు.
ఆహా!
హ్మ్.
అక్కయ్య పెద్ద ఇగ ఎవరి జోలి ఎళ్ళకపోయేదా? అక్కయ్య జోలికి?
అట్లేం లేదు. అంటే అక్క ఎక్కువగా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగింది.
ఓకే.
సో, నేను గూడా ఫర్ that matter. But మోస్ట్‌గా తను పెరిగారు.
హ్మ్.
ఇప్పుడు గొడవ పడడం అన్నట్టు ఏం లేదు. ఇంకా ఎట్లా అంటే మా sister she used to be like leader.
ఆ!
ఇంకేదన్నా మాకు ఫ్రెండ్స్ గ్యాంగ్స్ ఉంటే ఏదైనా గొడవలైతే she used to lead the team and she used to fight.
oh! అచ్చచ్చ!
She used to encourage. అంటే తనతో నా చైల్డ్‌హుడ్ మెమోరీస్ అన్నీ ఇంకా గుర్తున్నాయి.
హ్మ్.
She used to provoke me. నువ్వు పో కొట్టు పో కొట్టు పో అనుకుంటా.
<laughs> ఆ!
But then yeah!
అచ్చ!
We used to have that kind, but మేము ఎప్పుడు గొడవ పడం లేదు.
చేసుకోలేదు. ఓకే. అంటే కామన్‌గా మనకొస్తుంటాయి కదా! ఇంట్లో ఉన్నప్పుడు అలాంటిదేం రాలేదు.
లేదు. లేదు. ఎప్పుడన్నా ఏదన్నా ఇప్పుడు ఇంత పెద్దగా అయిన తర్వాత ఎప్పుడన్నా ఏదన్నా అంటే తనేదన్నా కోపంగా అన్నా గూడా I will be silent.
ఆ! Okay.
నేనెప్పుడు తనకి ఎదురు సమాధానం ఇవ్వ.
హ్మ్.
నాకదొక ప్రిన్సిపల్.
ఓకే.
నేను మా తమ్ముడు అది మా లైఫ్ టైమ్‌కి పెట్టుకున్నాం.
అచ్చా!
మా ఇంటి ఆడపిల్ల తను. ఏమన్నా మా తప్పున్నా సరే.
హ్మ్. ఓకే.
మా తప్పున్నా సరే తను ఒక మాట అన్నది అంటే పడాలి.
ఓహ్!
That's okay.
Okay.
తనని హర్ట్ చేయొద్దు అంతే.
కానీ ప్రతి అమ్మాయికి అంత లవ్ అండ్ ఎఫెక్షన్స్ ఉన్న ఫ్యామిలీని మనం ఇంకో ఇంటికెళ్తున్నప్పుడు ఆ బ్రదర్స్‌ది చాలా బాండింగ్ ఉంటుంది గదా!
ఆ!
అప్పుడు ఆ రోజు ఎలా ఫీల్ అయ్యారు అప్పగింతలప్పుడు వెళ్ళేటప్పుడు?
Definitely we missed her a lot.
హ్మ్.
చాలా అంటే చాలా. ఈవెన్ టుడే ఇప్పటికి గూడా I miss every moment.
హ్మ్.
ఏదన్నా నాకు ఏదైనా మంచి జరిగింది, లేదంటే ఏదన్నా if I feel little low or if I feel little more happy, anything I feel like sharing with her.
Okay.
So, definitely we are in touch through phone అనుకోండి. ఏదైనా అది ఆ ఇంట్లో ఉండి, ఉండి, ఉండి 24/7 ఉండి సడెన్‌గా వెళ్ళిపోతే అది డిఫరెంట్ ఉంటది ఆ వైబ్.
అవునంటే. <laughs> కదా!
అండ్ ఇంట్లో ఒక ఆడపిల్ల, మా డ్యాడీ అంటారు, ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ కళ వేరు అని చెప్పి.
అవును. హ్మ్.
సో, డెఫినిట్‌గా తను ఎళ్ళిన తర్వాత ఆ వెలితి అయితే మాకు తెలుస్తుంది.
కనిపిస్తుంది.
సో, వెనెవర్ she comes నా, మేమందరం అన్ని పనులు ఆపేసుకొని ఆ రోజు it's like a family time.
హ్మ్.
Proper family time.
Okay.
And ఇప్పుడు అన్వయ్ వచ్చినాడు కాబట్టి ఇంకా అన్వయ్ తోటి కూడా ఫుల్ టు మాకు టైం ఉంటది.
హ్మ్. <chuckles> అల్లుడితోని కూడా ఆటలు.
<chuckles> యాహ్!
<coughs> అండ్ ఇంకోటి రీల్ మొన్న వైరల్ అయింది. 'గీరా గీరా గీరా' ఏంటి సాంగ్ అది? మీ నుంచెల్లి పాడాలది. చాంపియన్.
అది గిరగిర తిరిగిందండి బాబు.
తిరిగిపోయింది. 2 మిలియన్ పైన వెళ్ళిపోయింది.
2 మిలియన్ క్రాస్ అయిపోయింది.
క్రాస్ అయిపోయింది. గిరా గిరా క్లాసికల్ డాన్సరా అక్క?
Yeah! She was a classical dancer.
ఆ మూమెంట్స్‌లో కనిపిస్తుంది.
హ్మ్. She was a classical dancer.
మీరు?
I am normal dancer.
కానీ సేమ్ కంపారిజన్ ఇద్దరు బాగా చేశారండి.
హ్మ్.
అసలు ఎందుకొచ్చింది ఆ రీల్? ఆ రోజు ఎందుకు చేశారు? అసలు అక్క ఎలా సపోర్ట్ చేసింది ఆ రీల్‌కి?
అసలు సపోర్ట్ చేయడము, అనుకోవడం ఏమి కాదండి అసలు.
ఆ! ఆ!
అట్లా అయిపోయింది అంతే అది.
అచ్చా!
జస్ట్‌గా అదేదో ఇట్లా కూర్చొని we were sing song on screen.
ఆహా! Okay.
అంటే అది వైరల్ అయింది. నేను మామూలుగా రీల్స్ చూస్తూ ఉంటే తను చెప్పాను, ఇదిగో ఈ మూవీ ఉంది కదా! దీంట్లో ఈ స్టెప్ కొంచెం ఫేమస్ అయింది అని.
హ్మ్.
ఏవో ఇట్లా రీల్స్ చూపిస్తా ఉంటే, అచ్చా అవునా అంటే generally out of our interest towards dance and all we just tried.
Okay. ఆహా!
అది అసలు అంతకంటే ఎక్కువ దాని తర్వాత మేము దాని గురించి అంత ఆలోచించలేదు.
ఆహా!
చేయాలని చెప్పి పెద్ద ప్రిపరేషన్ లేదు.
ఓకే.
ఇంత వైరల్ అయితే we are not going to do any reel here after.
ఆ రీల్ ద్వారా మీరు మొత్తం పరిచయం అయిపోయారు. అసలు ఎవరీ అబ్బాయి? <laughs> అందరూ అడగడం అదంతా చూడడం.
My God. Yeah! They started recognizing me. నేను బయటికెళ్తే కూడా they talk to me.
అవును.
నా జిమ్‌లో అక్కడ ఇక్కడ.
గిరగిర తరుణ్. గిరగిర తరుణ్. డాక్టర్ తరుణ్ కాదు ఇప్పుడు. <laughs>
<laughs> So yeah! That was really unexpected.
హుహు. అండ్ ఇంకో రీల్ కూడా చూశాను మీది. అంటే మీరు అండ్ బ్రదర్ ఇద్దరు సిస్టర్ ఇంటికెళ్తారు కదా! ఏదో సంథింగ్ సాంగ్ కూడా పెట్టారు.
హ్మ్. భగిని హస్త భోజనం.
'బగీ హస్త'. కానీ చాలా బాగుందండి. అంటే అది చూస్తుంటేనే ఒక బాడీకి ఒక వైబ్రేషన్ వస్తుంటది.
అవును.
గూస్ బంప్స్ వస్తాయి. అంత చాలా చక్కగా ఎలా ప్లాన్ చేశారు అసలు ఏంటిది?
అంటే that was my idea.
Okay.
యూజువల్‌గా I will make sure that we are following every festival.
హ్మ్.
అంటే మాకు ఎంత బిజీ ఉన్నా we give time to all these things. So ఆ రోజు భగిని హస్త భోజనం అప్పుడు రెగ్యులర్ మన రిచువల్ ఏంటి అంటే ఆడపిల్ల తోబుట్టు ఇంటికి వెళ్ళి we have to have food.
ఆ!
తన వండింది, తన చేతి వంట.
ఓహ్! ఓహ్!
సో మామూలుగా ఎవ్రీ ఇయర్ వెళ్తాం, ఎప్పటి నుంచో మాకు అలవాటు. బట్ then reel అది ఈ ఇయరే చేసాం.
హ్మ్.
అంటే జనరలీ అంటే పబ్లిక్ కూడా తెలుస్తుంది కదా.
అవును.
అంటే చాలా మటుకు whatever spiritual content we do on screen is not for show off.
Okay.
Definitely never we do it for show off, because we internally know how connected we are with God. ఒకటే ఇంటెన్షన్ ఏంటి బిహైండ్ ఆల్ those things అంటే పీపుల్కి తెలుస్తుంది.
అవును.
అంటే ఇప్పుడు ఏంటంటే we're in a westernized culture. ఈ దాంట్లో మన ఇండియన్ రూట్స్ కానీ అదేదో చిన్న చిన్న శ్లోకాలు చెప్పాలంటే కూడా పిల్లలు అదేదో ఇంగ్లీష్ ఈజీగా మాట్లాడతారు, కానీ పేరెంట్స్ కూడా ఏ here, oh there, this, that అని చెప్పి వాళ్ళు అమెరికాలో పుట్టి పెరిగినట్టు మాట్లాడతారు.
అవును. స్పెల్లింగ్ గూడా రాదు.
అదేదో గొప్ప అనుకుంటారండి బాబు ఇంగ్లీష్లో మాట్లాడితే.
<chuckles> అదే.
చెత్త. For me it's a literal trash.
అదే. ఆ!
And that with out of that interest only I started teaching Bhagavad Gita.
Oh!
There it was my Starting point. It was a pickup for me.
Okay.
అచ్చా, ఓకే, ఇట్లున్నారు స్టూడెంట్స్, ఇట్లా ఉంటే they get incline towards completely other side of the world.
హ్మ్.
No, this should not happen. ఇప్పుడు ఏదో మళ్ళీ జెన్జీ జెన్జీ అని తయారైనారు కొత్తగా.
హ్మ్.
దేనికి పనికిరాని జెన్జీ అది? అసలు ఆ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాదు. ఆ పిల్లల మైండ్ సెట్ ఏంటో, it's very harmful అండి for society.
అదే.
It's not a healthy concept. So if someone is watching this video, please don't encourage your students, your children towards Gen Z culture.
Yes.
Keep them educated, modern, good, but always they have to be rooted. అప్పుడైతేనే విలువలు తెలుస్తాయి మనిషికి, మానవత్వ విలువలు తెలుస్తాయి.
Yes.
లేకపోతే ఏంటంటే ఒక యానిమల్కి మనకు తేడా ఉంటుంది.
Yes.
So that's what that it is. So దానికోసమే మెయిన్గా నాకు I usually teach all these things. So ఈ తెలుగు, నాకు తెలుగు భాష పైన చాలా అంటే చాలా ఇష్టం.
Okay. హ్మ్. ఓకే.
చిన్నప్పటి నుంచి తెలుగు బాగా చదువుతుండే.
హుహు.
అంటే అన్నీ ఆమె తెలుగు అంటే చాలా ఇష్టం అండి తెలుగు.
స్పెల్లింగ్స్ కూడా వచ్చా? దీర్ఘాలు, ఒత్తులు. <laughs>
ఇంకేం చెప్తాను నేను, నాకు తెలుగు అంటే ప్రాణం.
అచ్చా! ఓకే.
తెలుగులో పద్యాలు అవి వచ్చు, చాలా చాలా నేర్చుకుంటుండే చిన్నప్పుడు.
అయితే ఒక పద్యం చెప్పండి మాకోసం.
మీరు ఇట్లా బుక్ చేయకండి నన్ను.
<laughs> ఉప్పు కప్పురం మాత్రం వద్దు.
ఓకే,
<laughs>
స్పిరిచువల్ చెప్పను, నార్మల్ చెప్తాను.
ఆ! స్పిరిచ్యువల్. ఓకే.
ఓకే. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావున.
ఓకే. దాని భావం?
So this is very much needed.
<chuckles> Okay.
So ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై అంటే ఏదైనా వర్క్ చేసేటప్పుడు అది అవుతుందా అవ్వదా, మనం సక్సెస్ఫుల్ అవుతావా లేదా అని మన పైన మనకు కాన్ఫిడెన్స్ ఉండదు.
అవును.
That is very important. నా మోడలింగ్లో కూడా క్వశ్చనేర్ ఉంటుంది, క్వశ్చనేర్ రౌండ్. దాంట్లో అడిగినప్పుడు కూడా ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ పైన they usually focus on these concepts in the society, because mental awareness and mental consciousness is very important for the society and the people today. చాలా మంది చూడడానికి they look very much fit, but internally they are completely deprived of some kind of rejuvenation. So ఇట్లాంటివి అన్నీ అందుకనే నాకు ఇష్టం. అంటే మన కల్చర్లో ఇవన్నీ పెట్టారు అంటే ప్రాపర్గా వాళ్ళని ఒక మనిషిలాగా తయారు చేశాయి.
అదే.
ఇప్పుడు ఏంటంటే they are biologically a human being, but mentally they are like very much vulnerable, very much fragile. So దాంట్లో ఏంటంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు భయంతో అవుతుందా అవ్వదా అని చెప్పి స్టాప్ చేస్తాం.
హ్మ్. అవును.
సో ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు అంటే మధ్యలో ఆపేస్తారంట కొంతమంది.
ఆపేస్తారు. అవును.
కానీ ధీరులు అనేటువంటి వాళ్ళు ఎట్లా ఉంటారంట అంటే yes, I'm going to do that, that's my target, that's my aim అని చెప్పి అహర్నిశలు దానికోసమే ప్రయత్నించి ఎన్ని సర్కమ్స్టాన్సెస్ ఎదురైనా, ఎన్ని విఘ్నాలు వచ్చినా కూడా ధీరులు విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు అంటే స్టార్ట్ చేసినటువంటి పని ఉజ్జగింపరు సుమి అంటే కంప్లీట్ చేసేస్తారు.
Do or die అంతే. కష్టపడుతుంటారు.
ఎందుకు అంటే ప్రజ్ఞానిధులు కావునని, వాళ్ళు తెలివివంతులు కాబట్టి.
ఓకే. వావ్!
సో ఎంత బాగుంది చూడండి.
సూపర్. కదా!
ఇట్లాంటివి మన పిల్లలకి చెప్తే ఎంత బాగా మోటివేట్ అవుతారు. They deprived of all this education.
కానీ ఇవన్నీ చాలా వరకు ఇళ్లలో చెప్తే వింటున్నాం. ఇప్పుడు భగవద్గీత అని ఇవన్నీ ఓన్లీ సెల్ఫ్ వరకు పెద్దవాళ్ళే చదువుతున్నారు. కానీ ఇప్పుడున్న స్కూలింగ్ పిల్లలకి అసలు ఇదంటేనే తెలియదు.
ఎందుకు తెలియదు అంటే పేరెంట్స్ కి తెలియదు కదా.
తెలియదు కదా అదే.
అది వెళ్ళిపోయింది, ఆ వేవ్ అట్లా వచ్చింది, ఇక్కడికి ఆగిపోయింది అది.
అదే.
ఇప్పుడు ఈ వేవ్ అంతా కూడా ఈ జెన్జీకి బర్త్ ఇచ్చిన వేవ్.
అవును.
సో జెన్జీ అంటే జెన్జీ స్క్వేర్ లాగా ఉంటారు పేరెంట్స్. ఇంకేం చెప్తారు వాళ్ళు? ఏం తెలియదు సో
వాళ్ళకే తెలియదు. ఎలా అనిపిస్తుంది ఇలా అంటుంటే? అంటే మన కల్చర్ ఇవన్నీ
బాధ అవుతుంది. అంటే చెప్తున్నాం కదా, అరే we can be a better person, we can be a better human. అంటే ఏదో అదే ఎండ్ ఆఫ్ the day ఏముందండి, ఒకరినొకరు చంపుకోవడానికి కదా కాదు కదా మనం పుట్టింది. ఇప్పుడు ఏదో యుద్ధాలు అయితే అవ్వవు కదా మనకు. జనరల్గా మనం మన స్పాన్లో we're not warriors or we're not into army. General సొసైటీలో మనం ఉంటున్నప్పుడు ఒక సొసైటీకి తగ్గట్టు మనం ఉండాలి.
అదే.
అంతేగాని అంటే సెల్ఫిష్నెస్ ఎక్కువ అయిపోతుంది when this education is not there. నేను బాగుపడాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నా పెళ్ళాం బాగుండాలి, ఇంతే. పెళ్ళాం వచ్చేదాకా పెళ్ళాం, పెళ్ళాం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా గాన్. చూస్తానే ఉన్నాం కదా ఎంతమంది ఇప్పుడు. That is reason ఇప్పుడు వృద్ధాశ్రమాలు అవన్నీ పెరుగుతున్నాయి. అంటే ఆ హ్యూమన్ క్వాలిటీస్ అన్నవి పోతున్నాయి జనాలకి, ఒక యానిమల్ లాగా తయారైపోతారు ఇట్లాంటివి లేకపోతే. సో ఎప్పుడైనా I wish, అంటే నేను ఫ్యూచర్లో if God is giving me an opportunity, I want to build a big institution wherein this kind of an education is given to the people, not spirituality, this kind of an education.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.